ఇప్పటికే తెరకెక్కుతున్న వివిధ సినిమాల మేకర్స్ ఇంకా తమ చిత్రాల రిలీజ్ డేట్స్ విషయంలో ఫుల్ కన్ఫ్యూజన్లో ఉన్నారని చెప్పడంలో ఎలాంటి డౌట్ అక్కర్లేదు. అందుకు రకరకాల కారణాలున్నా ఆడియన్స్ మాత్రం విడుదల తేదీ కోసం ఎదురు చూస్తున్నారు. ఎప్పుడెప్పుడు సినిమా చూస్తామా అంటూ వెయిట్ చేస్తున్నారు. మరో మూడు రోజుల్లో అంటే జూన్ పన్నెండున రిలీజ్ కావాల్సి ఉన్న Pawan Kalyan Harihara Veeramallu మూవీ వాయిదా పడిన విషయం తెలిసిందే. సీజీ వర్క్ ఇంకా పెండింగ్ ఉండడంతో తప్పని పరిస్థితుల్లో మరోసారి పోస్ట్ పోన్ చేశారు. ట్రైలర్ రిలీజ్ చేసి విడుదల తేదీని అనౌన్స్ చేస్తామని చెప్పారు. కానీ ఆ డేట్ కోసం ఇంకా నిర్ణయానికి రాలేకపోతున్నారు. నిజానికి జూన్ ఇరవైన కుబేరా, ఇరవై ఏడున కన్నప్ప రిలీజ్లో ఉన్నాయి. ఆ తర్వాత డేట్ జూలై నాలుగున ఆ రోజే వీరమల్లు రిలీజ్ అవుతుందని రీసెంట్గా టాక్ వినిపించింది. కానీ అది కూడా డౌటేనని ఇప్పుడు వార్తలు వస్తున్నాయి. అయితే జూలై నాలుగున Vijay Deverakonda కింగ్డమ్ సినిమా విడుదల అవ్వాల్సి ఉంది. గౌతమ్ తిన్ననూరి దర్శకత్వం వహిస్తున్న ఆ సినిమా ఇప్పుడు చివరి దశలో ఉంది. దీంతో మూవీని వాయిదా వేసే ఆలోచనలో లేమని నిర్మాత నాగవంశీ రీసెంట్గా తెలిపారు. ఒకవేళ పవన్ మూవీ డేట్ ఫిక్స్ అయితే అప్పుడు ఆలోచిస్తామని అన్నారు. కానీ వీరమల్లు జూలై నాలుగున కూడా ప్రేక్షకుల ముందుకు వచ్చినట్లు కనపడడం లేదు. అలా అని కింగ్డమ్ రిలీజ్కు లైన్ క్లియర్ అవుతుందనుకుంటే పొరపాటే. ఎందుకంటే ఆ సినిమా ప్రమోషన్స్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఒక టీజర్ సాంగ్ తప్ప మరో కంటెంట్ను రిలీజ్ చేయలేదు. జూలై నాలుగుకు నెల కన్నా తక్కువ సమయం ఉంది. పాన్ ఇండియా మూవీ కనుక భారీ స్థాయిలో ప్రమోషన్స్ చేపట్టాల్సిందే. మరో ట్విస్ట్ ఏంటంటే అనిరుద్ రవిచందర్ తన బ్యాక్గ్రౌండ్ స్కోర్ వర్క్ను పూర్తి చేయలేదట. మరికొద్ది రోజుల్లోనే ఆయన కంప్లీట్ చేయనున్నారట. అయితే అన్నీ అనుకున్నట్లే అయితే కింగ్డమ్ వచ్చేయనుంది. కానీ కాస్త స్పీడ్గా ప్రమోషన్స్ చేపట్టాలి. ఒకవేళ పోస్ట్ పోన్ అయితే నితిన్ తమ్ముడితో వచ్చేందుకు రెడీ అవుతున్నాడని టాక్. ఇప్పటికే ఆ సినిమా షూటింగ్ అండ్ వర్క్స్ పూర్తయ్యాయని తెలుస్తోంది. దీంతో Vijay Deverakonda తప్పుకుంటే నితిన్ తమ్ముడు థియేటర్స్లో సందడి చేయాలని చూస్తున్నారట. మొత్తానికి ఇప్పుడు జూలై నాలుగవ తేదీన పవన్, విజయ్, నితిన్లో ఎవరు వస్తారనేది క్లారిటీ లేదు. చూడాలి మరి ఏం జరుగుతుందో.